హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలాగున్నారండి? ఈరోజు క్యాలీఫ్లవర్ తోటి కూర చేసుకుందాము. గ్రేవీగా లేకోకుండా గ్రేవీగా అయితే ఎలా చేయాలి, పొడి కూర అయితే ఎలా చేయాలి అనేది చూ చూపిస్తాను నేను. పొడి కూరలాగే చేస్తున్నాను అనమాట. ఈ క్యాలీఫ్లవర్లోకి కూడా ఎగ్స్ వేసి చేస్తున్నాను. అది నా స్టైల్లో ఎలా చేస్తున్నానో చూడండి. మనకు కావాల్సింది రెండు పచ్చిమిరపకాయ చీలికలు, ఒక పెద్ద ఆనియన్ పొడవుగా కట్ చేసి పెట్టుకొని తాలింపు వేసి తాలింపులోకి వేసి ఎర్రగా వేయించుకోవాలి. మనకి ఇంకా గ్రేవీ కావాలి, బాగా చిక్కగా గ్రేవీ కోసం అయితే ఒక గుప్పెడు పచ్చి కొబ్బరి, ఒక టూ స్పూన్స్ పప్పులు, ఒక రెండు మూడు కాజు పలుకులు, ఇవి మాత్రం మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. కూర గ్రేవీగా రావాలి అంటే వీటి క్వాంటిటీ పెంచుకోండి. తాలింపు ఎర్రగా వేగిన తర్వాత ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయ ఎర్రగా వేగిన తర్వాత మనం ఆల్రెడీ ఈ క్యాలీఫ్లవర్ని శుభ్రం చేసుకొని వేడి నీళ్ళలో వేసి ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి. అంటే నానబెట్టడం కాదు కానీ వేడి నీళ్ళలోకి వేస్తే దాంట్లో చిన్న చిన్న పురుగులు ఉంటాయి, అవి వెళ్ళిపోతాయి అన్నమాట. మళ్ళీ వడగట్టుకొని మనం ఈ కూరలోకి వాడుకోవాలా. అది తాలింపు మగ్గిన తర్వాత మనం క్యాలీఫ్లవర్ వేసి వేసిన తాలింపు పట్టుకునేటట్టు కొంచెం వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత తగినంత ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. చూసి వేసుకోండి. మనం ఇప్పుడు మళ్ళీ త్రీ ఎగ్స్ కూడా యాడ్ చేస్తున్నాం అనమాట. దానికి ఈ క్యాలీఫ్లవర్కి మొత్తం కూరకు మొత్తం తగినంత ఉప్పు కారాలు చూసుకోండి. ఇక్కడ తక్కువైనా ఎక్కువైనా ఎగ్గు వేసే లోపలే చూసుకోవాలన్నమాట. ఇట్లంతా ఉప్పు కారం పసుపు పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకొని ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టేసేయాలి. మూత పెట్టేసిన తర్వాత మనము ఈ గ్యాప్లోన అవి మిక్సీ పట్టుకోవాలి. పప్పులు, పచ్చి కొబ్బరి, కాజు కొన్ని కొన్ని తగినంత తగినంత మోతాదుగా తీసుకొని ఆ కూర క్యాలీఫ్లవర్లు ఎంత ఉందో చూసుకొని ఆ క్యాలీఫ్లవర్ తగ్గట్టుగా ఆ క్వాంటిటీ తీసుకోవాలన్నమాట. నేను తీసుకున్నాను ఒక్క స్పూన్ పప్పులే తీసుకున్నాను అనమాట. ఒక స్పూన్ పప్పులు. మీరు అనుకోవచ్చు ఈ కూరలోకి పప్పులేందబ్బా అని, కానీ ఇంకా చిక్కగా టమోటాలు మిక్సీకి వేసి కూడా వేసుకోవచ్చు. మనకి ఇక్కడివే ఇక్కడికే స్టాప్ ఇక్కడికే కూర స్టాప్ చేసుకోవాలనుకుంటే ఎగ్స్ యాడ్ చేయకూడదు అనుకుంటే, ఎగ్స్ యాడ్ చేయాలంటే ఎక్కువ వాటర్ వేసేసి బాగా చిక్కగా గ్రేవీ కావాలనుకుంటే టమోటా ప్యూర్ వేసేసి ఇంకా కొంచెం వాటర్ కలిపి తర్వాత ఎగ్స్ పగలగొట్టి వేయచ్చు. కాకపోతే అప్పటికే చాలా సాఫ్ట్ ఉంటుంది కాబట్టి క్యాలీఫ్లవర్ తొందరగా మగ్గిపోతుంది అనమాట. మనకి ట్వంటీ పర్సెంట్ వేడి నీళ్ళలో వేసినప్పుడు మగ్గిపోతుంది. తర్వాత మనం ఈ తాలింపు వేసి ఫ్రై చేసి మూత పెట్టి ఫ్రై చేసి మూత పెట్టినప్పుడు అప్పటికే సెవెంటీ పర్సెంట్ ఉడికిపోతుంది అనమాట. అలా ఉడికిపోయిన తర్వాత మనం గ్రేవీ కూడా వేస్తాం కదా,
పచ్చి కొబ్బరి పేస్ట్లో కూడా ఉడుకుతుంది అనమాట. కొద్దిగా ధనియాల పొడి.
ఇంకా అందుకని నేను చిక్కగా గ్రేవీ గ్రేవీ కర్రీ అయితే చేయలేదు, పొడి కూరలాగా ఫోర్ ఎగ్స్ వేసాను. ఫోర్ ఎగ్స్ వేసిన తర్వాత ఇంకా ఉప్పు కారాలు సర్వ్ చేసేకి రాదనమాట, దానికి పట్టేసుకుంటుంది, అంతా టైట్ అయిపోతుంది అనమాట. అందుకోసము ఎగ్స్ వేయకముందే ఉప్పు కారాలు చూసుకోండి. కొంచెము వేసి వెంటనే ఎగ్ పగలగొట్టి వెంటనే కలుపుకోకుండా ఎగ్ వేస్తేనే మూత పెట్టేస్తే మనకు అలాగా ఉండిపోతుంది అనమాట. అలా ఉండిపోయిన తర్వాత మళ్ళీ మూత పెట్టాలి. మూత పెట్టేస్తే మూత తీసిన తర్వాత బాయిల్ అయిపోతే హాఫ్ బాయిల్ లాగా ఉంటుంది అనమాట. గరిటె తీసుకొని అట్లట్నే దాన్ని తిప్పేయాలి. తిప్పితే ఎగ్ ఎగ్ పార్టికల్స్ మనకి కనిపిస్తాయి అనమాట. ఎగ్ ఎగ్ ఎక్కడ ఉంది అనేసి బాగా తెలుస్తుంది. తర్వాత బాగా మిక్స్ చేసుకోవచ్చు అనమాట. గట్టిగా అయిపోయిన తర్వాత ఎగ్ని మిక్స్ చేస్తూ మిక్స్ చేస్తూ ఉండంగానే నైంటీ పర్సెంట్ కూర రెడీ అయిపోతుంది. అప్పుడు పైన కొత్తిమీర చల్లేసుకుంటే వేడి వేడి చపాతీల్లోకి మంచి కూర, హెల్దీ, అస్సలు చాలా హెల్దీ అండి, చాలా సూపర్ ఉంటుంది. చపాతీ చేయలేదు కానీ జొన్న రొట్టె చేసేసినాను నేనైతే. జొన్న రొట్టె ఈజీ అని చెప్పినాను కదా, నాకు చేసేసినాను అనమాట. చూడండి ఎగ్ సపరేట్ అలాగే ఉంది. వేసిన ఎగ్ అంతా బాయిల్ అయిపోయిందంటే కూర రెడీ అయిపోయినట్టే. దాని మీద కొత్తిమీర చల్లేసుకుంటే వేడి వేడి రొట్టెల్లోకి ఇంకా హాయి అనమాట. ఎంతమందికి క్యాలీఫ్లవర్లోన ఎగ్స్ వేసుకోవడం ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలాగుందో నాకు ఫీడ్బ్యాక్ ఖచ్చితంగా ఇవ్వండి. ఇలా ట్రై చేసి మీకు ఎలాగొచ్చిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి thank you for watching.